Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్స్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. రోజంతా టీవీ చూడకు. రోజంతా టీవీ చూడకు. మనం ఈ వాక్యాన్ని ఎక్కువగా పిల్లలతోటి అంటూ ఉంటాం కదా. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పని చేస్తుంటే నాకు నిద్ర వస్తుంది. పని చేస్తుంటే నాకు నిద్ర వస్తుంది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I feel sleepy while working. I feel sleepy while working అని చెప్తూ ఉంటాము. అంటే పని చేస్తుండగా నాకు నిద్ర వస్తుంది లేదా పని చేసేప్పుడు నాకు నిద్ర వస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. I fell asleep while working. I fell asleep while working అంటే నేను పని చేస్తుండగా పడుకున్నాను. నేను పని చేస్తుండగా పడుకున్నాను. I fell asleep అంటే నేను పడుకున్నాను లేదా నేను నిద్రపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా it is not for me to work after eating. It is not for me to work after eating అంటే తిన్న తర్వాత పని చేయడం నా వల్ల కాదు. It is not for me అంటే నా వల్ల కాదు. టు వర్క్ ఆఫ్టర్ ఈటింగ్ అంటే తిన్న తర్వాత పని చేయడం అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చింది. ఇలా చెప్పడాన్ని I had to go urgently. I had to go urgently అని చెప్తూ ఉంటాము. వెళ్ళవలసి వచ్చింది అని చెప్తున్నాం కాబట్టి హ్యాడ్ యూజ్ చేస్తున్నాము. I had to go అర్జెంటుగా అని చెప్పాం కాబట్టి అర్జెంట్లీ అని చెప్తూ ఉన్నాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. She had to go out on work, so she was not home today. She had to go out on work, so she was not home today అంటే ఆమె అర్జెంటుగా బయటికి వెళ్ళవలసి వచ్చింది. ఆమె అర్జెంటుగా పని మీద, ఆన్ వర్క్ అని చెప్పాం కాబట్టి ఆమె అర్జెంటుగా పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చింది కాబట్టి ఆమె ఈరోజు ఇంట్లో లేదు. So she was not home today అంటే కాబట్టి లేదా అందువలన ఆమె ఈరోజు ఇంట్లో లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I had to go out on some urgent work. I had to go out on some urgent work అంటే నేను కొంత అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళవలసి వచ్చింది. నేను కొంత అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళవలసి వచ్చింది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నీకు చెప్పి అరగంట అయ్యింది. నీకు చెప్పి అరగంట అయ్యింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో it's been half an hour since I told you. It's been half an hour since I told you అని చెప్తూ ఉంటాము. అంటే నీకు చెప్పి అరగంట అయ్యింది లేదా అరగంట అవుతుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. Did you really hear what I said? Did you really hear what I said అంటే నేను చెప్పింది నువ్వు నిజంగా విన్నావా? నేను చెప్పింది నువ్వు నిజంగా విన్నావా అనే అర్థం వస్తూ ఉంటుంది. Did you really hear అంటే నువ్వు నిజంగా విన్నావా అనే అర్థం వస్తుంది. అదేవిధంగా It's been half an hour since I told you to go out. It's been half an hour since I told you to go out అంటే నిన్ను బయటికి వెళ్ళమని చెప్పి అరగంట అయ్యింది. నేను నీకు బయటికి వెళ్ళు అని చెప్పి అరగంట అవుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఏ పని చేయకుండా ఇంట్లో ఉంటున్నాను. ఏ పని చేయకుండా నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I'm staying at home without doing any work. I'm staying at home without doing any work అని చెప్తూ ఉంటాము. అంటే ఏ పని చేయకుండా నేను ఇంట్లోనే ఉంటున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. How can you sit idle doing nothing? How can you sit idle doing nothing అంటే నువ్వు ఏ పని చేయకుండా ఖాళీగా ఎలా కూర్చోగలుగుతున్నావు? How can you sit అంటే నువ్వు ఎలా కూర్చోగలుగుతున్నావు. ఐడల్ అంటే ఖాళీగా ఉండడం అనే అర్థం వస్తూ ఉంటుంది. డూయింగ్ నథింగ్ అంటే ఏమీ చేయకుండా అనే అర్థం వస్తుంది. అదేవిధంగా She doesn't do any work at all if she is at home. She doesn't do any work at all if she is at home అంటే ఆమె ఇంట్లో ఉంటే ఏ పని చేయదు. She doesn't do any work అంటే ఆమె ఏ పని చేయదు. ఎట్ ఆల్ అంటే అస్సలు, ఆమె ఇంట్లో ఉంటే అసలు ఏ పని చేయదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత బహుశా నీకు తెలుసేమో. బహుశా నీకు తెలుసేమో మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని You probably know. You probably know అని చెప్తూ ఉంటాము. అంటే బహుశా నీకు తెలుసు లేదా తెలుసేమో ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యాన్ని మనం మరోలా Maybe you know. Maybe you know అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసిద్దాం. I got a good job, maybe you know this. I got a good job, maybe you know this అంటే నాకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది, బహుశా నీకు తెలిసేమో. నాకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది, బహుశా నీకు ఇది తెలుసేమో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా You probably know that they both got married. You probably know that they both got married అంటే వారిద్దరికీ పెళ్ళైన విషయం బహుశా నీకు తెలిసే ఉంటుంది. You probably know that అంటే నీకది తెలిసే ఉంటుంది లేదా బహుశా నీకు తెలిసేమో అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఎక్కువ రేటు పెట్టి కొన్నావు. ఎక్కువ రేటు పెట్టి కొన్నావు. ఏదైనా షాపింగ్ విషయంలో మనం ఈ వాక్యాన్ని అంటూ ఉంటాం కదా, నువ్వు ఎక్కువ రేటు పెట్టేశావు లేదా నువ్వు ఎక్కువ డబ్బులకి కొన్నావు అని. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో You bought at very high rate. You bought at a very high rate అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఎక్కువ రేటు పెట్టి కొన్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. The cost of the dress you bought is not that much. The cost of the dress you bought is not that much అంటే నువ్వు కొన్న డ్రెస్ కాస్ట్ అంత ఉండదు. Is not that much అంటే అంత ఉండదు లేదా అంత ఎక్కువ ఉండదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా You bought your dress at a very high price. You bought your dress at a very high price అంటే నువ్వు నీ డ్రెస్ని చాలా ఎక్కువ ధరకి కొన్నావు. నువ్వు నీ డ్రెస్ని చాలా ఎక్కువ ధరకి లేదా ఎక్కువ రేటుకి కొన్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత వచ్చే ముందు నాకు చెప్పు. వచ్చే ముందు నాకు చెప్పు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Tell me before you come. Tell me before you come అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు వచ్చే ముందు నాకు చెప్పు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే వచ్చే ముందు చెప్పాలని నీకు తెలియదా? వచ్చే ముందు చెప్పాలని నీకు తెలియదా? ఇలా అడగాలి అనుకుంటే Don't you know you should tell me before coming? Don't you know you should tell me before coming అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు వచ్చే ముందు చెప్పాలని నీకు తెలియదా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా If you tell me before you leave, I will prepare the food. If you tell me before you leave, I will prepare the food అంటే నువ్వు బయలుదేరే ముందు నాకు చెప్పినట్లయితే నేను ఫుడ్ని ప్రిపేర్ చేస్తాను. If you tell me before you leave అంటే నువ్వు బయలుదేరే ముందు నాకు చెబితే I will prepare the food అంటే నేను ఫుడ్ని ప్రిపేర్ చేస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్, అన్నం వేడిగా ఉంది, జాగ్రత్తగా తిను. అన్నం వేడిగా ఉంది, జాగ్రత్తగా తిను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో The rice is hot, you eat it carefully. The rice is hot, you eat it carefully అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. The food is hot, so eat carefully, otherwise your mouth will burn. The food is hot, so eat carefully, otherwise your mouth will burn అంటే ఆహారం చాలా వేడిగా ఉంది, నువ్వు జాగ్రత్తగా తిను, లేదంటే నీ నోరు కాలుతుంది. Otherwise your mouth will burn అంటే లేదంటే నీ నోరు కాలుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా The food is hot, so eat it after it cools down. The food is hot, so eat it after it cools down అంటే ఆహారం వేడిగా ఉంది, నువ్వు అది చల్లారిన తర్వాత తిను. ఆఫ్టర్ it cools down అంటే చల్లారిన తరువాత అనే అర్థం వస్తూ ఉంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు మనం ఒక సింపుల్ క్వశ్చన్ అడిగాం కదా, రోజంతా టీవీ చూడకు. రోజంతా టీవీ చూడకు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో Don't watch T V all day. Don't watch T V all day అని చెప్తూ ఉంటాము. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.